కొంపలో పడుకుంటున్న సైకో జగన్కి వినిపించే విధంగా పోరాడాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరూ నేను కోరుతున్నా.
లోకేష్ అన్న నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అక్క, నీకు మైక్ ఇవ్వకపోతే కోపగించి వెళ్ళిపోతావా? అంతేనా? అలాగే అలా ఇవ్వకపోతే నన్ను కానీ తిడతావు ఇవన్నీ. ఏమండి ఆర్గనైజర్ ఎవరు? ఒక్క రిక్వెస్ట్ అండి, ఒక్కసారి అక్కకి ఇవ్వండి, మంచి లీడరు, అందరి తరపున మాట్లాడుతుంది. ఒకే ఒక్క ప్రశ్న అక్క, అక్క సూటిగా అడిగి డైరెక్ట్గా వచ్చింది. ఇక అయిపోయింది, టైం అయిపోయింది. దయచేసి అందరూ, మనకి అన్ని ఇచ్చిన టైం గంటన్నరే, కానీ మనం 2.5 గంటలు జనం అందరూ అలా
హలో,
చెప్పమ్మా.
కూర్చున్నారు.
లోకేష్ బాబు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
సభకు
ఇక్కడ విచ్చేసిన నా దళిత సోదరులకు సోదరిమణులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. లోకేష్ బాబు గారు, మీకు చిన్న ప్రశ్న వేయదలిచి ఉన్నాను తమ్ముడు గారు, ఖచ్చితంగా మీరు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాలి. మాది రాజానగరం నియోజకవర్గం, నా పేరు కండవెల్లి లక్ష్మి. యువతకు భరోసా కల్పిస్తానని మీరు మాట ఇచ్చారు తమ్ముడు గారు, ఓకేనండి. ఇక్కడ మహిళల్లో కూడా, ఎందుకంటే మా ఎస్సీల్లో రాజానగరం నియోజకవర్గంలో బ్లేడ్ బ్యాచ్, డ్రగ్స్ బ్యాచ్ ఎక్కువైపోయి చాలా భయంకరంగా ఉంటాం. జక్కంపూడి రాజా అనే ఎమ్మెల్యే రాజేష్ ని కూడా చాలా ఇబ్బందులకు గురి చేశారు తమ్ముడు గారిని, అది మీకు కూడా తెలుసు. కానీ యువతకు మీరు భరోసా ఇచ్చారు కాబట్టి మేము ఎస్సీలు చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. మహిళలకి కూడా, గృహిణీలు డ్వాక్రా కాకుండా మహిళలకి కూడా కుటుంబంలో పిల్లల్ని పెంచుకోవడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం, పనులు కూడా లేక. నేను ఎందుకంటే నియోజకవర్గం తిరుగుతాను కాబట్టి నాకు తెలుసు బాబు ఆ బాధ. మా మహిళలకి కూడా నా తరపు నుండి మన పార్టీ వచ్చిన తర్వాత ఏదో ఒకటి భరోసా కల్పించాలని నా తరపు నుండి మీకు ప్రత్యేకంగా అడగడం జరుగుతుంది తమ్ముడు గారు.
సూపర్ అక్క, సూపర్ క్లాప్స్.
అమ్మా, మహిళల్ని ఆదుకునేదానికి అటు చంద్రబాబు గారు పవన్ అన్న కలిసి మహాశక్తి అనే కార్యక్రమం ప్రకటించారు. దాంట్లో మొదటిది ఆడబిడ్డ నిధి. 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల 1500 రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. అంటే సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలు 90,000 రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకో పక్కన తల్లికి వందనం. ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది.
అంటే ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇలా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నిరుపేద కుటుంబాలను ఆదుకునే దానికి బాబు గారు మహాశక్తి పేరుతో ప్రధానంగా ఈ రెండు హామీలు ఇస్తాం జరిగింది. సధైర్యపడద్దు, మన ప్రభుత్వం రాబోతుంది, తప్పనిసరిగా మిమ్మల్ని ఆదుకునే బాధ్యత మేము తీసుకుంటాం.
క్లాప్స్. లోకేష్ అన్న నాయకత్వం. అన్న కింద నుంచి 3 ప్రశ్నలు చకచక అడిగేస్తానండి. ఓకే, కొడవల గ్రామంలో అక్రమంగా గ్రావెల్ తరలిస్తున్నారంట అన్న, అడిగితే దళితుల మీద కేసులు పెడుతున్నారట. రెండోది, కొత్తపేట నియోజకవర్గంలో ఎవరైతే అతను ఉన్నాడు కదా జగ్గిరెడ్డి, చిర్ల జగ్గిరెడ్డి, చాలా 40 అడుగుల విగ్రహం పెడతా అన్నాడంట అన్న అంబేద్కర్ గారిది, డబ్బులు కూడా రిలీజ్ అయిపోయాట, అది కూడా చేయలేదట. దాని గురించి మిమ్మల్ని మీ దృష్టిలో పెట్టమన్నారు, మీరు ఒకసారి దాన్ని అడ్రస్ చేస్తే బాగుంటుందేమో వాళ్ళ కోసం. రెండన్నా.
హలో అన్నా.
అక్రమంగా ఇసుక రవాణా, మట్టి రవాణా అనేది ఈ ప్రభుత్వం పేటెంట్. ఇసుకలో ఎంత దోచేస్తున్నాడో తెలుసా రోజుకి? ఎంత? 3 కోట్ల రూపాయలు. అంటే నెలకి 90 కోట్ల రూపాయలు. ఎవరన్నా అడిగితే దళితులు గట్టిగా నిలదీస్తే దళితులకి గుండు కొట్టిస్తుంది ఈ ప్రభుత్వం. ఇది మన ఉభయ గోదావరి జిల్లాలో జరిగిన ఘటన. ఇది ఈ ప్రభుత్వానికి దళితుల పట్ల ఉన్న ప్రేమ. అందుకే ఇక్కడ వచ్చిన దళితులందరూ ఒక్కసారి ఆలోచించమంటున్నా, నాడు నేడు ఎప్పుడు దళితులకి అండగా నిలబడిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే